అల్పపీడన ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీగా వర్షాలు కురుస్తున్నాయి. వర్షం ఎఫెక్ట్ రైల్వే శాఖపై పడింది. కొన్ని మార్గాలు దెబ్బతినగా మరికొన్ని మార్గాల్లో రైళ్లను అధికారులు నిలిపివేశారు. ఇప్పటి వరకు 80 రైళ్లను రద్దు చేసినట్లు అధికారులు ప్రకటించారు. ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నామంటున్న దక్షిణ మధ్య రైల్వే CPRO Sridhar తో మా ప్రతినిధి ఆర్కే ఫేస్ టు ఫేస్.
రెండు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు దంచికొడుతున్నాయి. ఎక్కడికక్కడ ప్రజా జీవనం అస్తవ్యస్తంగా మారింది. ఇక ఈ వర్షాల ఎఫెక్ట్ రైల్వే శాఖ మీద కూడా పడింది. ప్రస్తుతం రైళ్లను చాలా వరకు కూడా నిలిపివేయడం జరిగింది. ఎన్ని రైళ్లు నిలిపివేశారు, ఆ ప్రయాణికులకు ఎలాంటి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తున్నారు, ఈ వివరాలన్నింటినీ కూడా దక్షిణ మధ్య రైల్వే CPRO Sridhar గారు ఉన్నారు. ఆయన అడిగే విషయాలు తెలుసుకుందాం. సార్, ఏంటి ప్రస్తుత సిచ్యువేషన్ మన దక్షిణ మధ్య రైల్వే పరిధిలో ఏ విధంగా ఉంది ఈ వర్షాల ఎఫెక్ట్?
ముఖ్యంగా మనకు వచ్చేసి సడన్ గా హెవీ రెయిన్ఫాల్ రావడం వల్ల ట్రంక్ రూట్ అయిన కాజీపేట్ విజయవాడ దాని మధ్యలో ఉన్న కొన్ని స్టేషన్స్లో ట్రాక్ బ్రీచెస్ జరిగాయి. అంటే మట్టి కొట్టుకుపోవడము, ట్రాక్ పై నుంచి ఓవర్ఫ్లో వాటర్ జరగడం జరిగింది. ముఖ్యంగా రెండు లొకేషన్స్, ఒకటి వచ్చేసి రాయనపాడు స్టేషన్, అది వచ్చేసి విజయవాడకి పక్కన ఉంటుంది. అక్కడ రెండు వైపులా వాటర్ ఫ్లో అవడం వల్ల అక్కడ ఒక ట్రైన్ రెగ్యులేట్ చేయడం జరిగింది. అలాగే మహబూబాద్ కే సముద్రం మధ్యలో కూడా బ్రీచెస్ జరిగాయి. ట్రైన్స్ రాకపోకలు సాగించడానికి వీలు లేకుండా ఉంది. సో ఈ ముఖ్యంగా ట్రంక్ రూట్లో అవడం వల్ల మెజారిటీ ఆఫ్ ట్రైన్స్ అంటే వైజాగ్ వైపు వెళ్ళేవి కావచ్చు, సౌత్ వైపు మద్రాసు వైపు వెళ్ళే ట్రైన్స్ కావచ్చు, క్యాన్సిల్ చేయడం, డైవర్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఇప్పటి వరకు 80 ట్రైన్స్ క్యాన్సలేషన్ జరిగింది. 5 ట్రైన్స్ పార్షియల్ క్యాన్సలేషన్, 49 ట్రైన్స్ని వేరే రూట్లో డైవర్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ రెండు సెక్షన్స్ మధ్య అంటే కాజీపేట విజయవాడ మధ్య 20 ట్రైన్స్ని రెగ్యులేట్ చేయడం జరిగింది రాత్రి నుంచి. సో ఆ 20 ట్రైన్స్లో ఒక 5 ట్రైన్స్ అంటే ఎటు తీసుకెళ్లలేని పరిస్థితిలో ఉంది. మిగతా 15 ట్రైన్స్ మోటమర్రి అని అక్కడ జంక్షన్ స్టేషన్ ఉంది, అక్కడ నుంచి విష్ణుపురము అండ్ ఫర్దర్గా గుంటూరు అండ్ సికింద్రాబాద్ కాజీపేట వైపుకి రూట్ క్లియర్గా ఉంది. సో ఆ 15 ట్రైన్స్ని అటువైపు డైవర్ట్ చేయడం జరిగింది. మిగతా 5 ట్రైన్స్ విషయానికి వస్తే రాయన్పాడులో తమిళనాడు ఎక్స్ప్రెస్ ఆగి ఉంది. రెండు వైపులా వాటర్ ఓవర్ఫ్లో ఉండడం వల్ల స్టేషన్లోకి చేరుకునే పరిస్థితి లేదు. అందుగురించి లోకల్గా అక్కడ జేసీబీస్, ట్రాక్టర్స్ యూజ్ చేసి ఒక 2 కోచ్లో ఉన్న ప్రయాణికుల్ని ఎవాక్యుయేట్ చేసి విజయవాడ తీసుకురావడం జరిగింది. అలాగే మిగతా కోచెస్లో ఉన్న వాళ్ళని కూడా విజయవాడ తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతుంది. వాళ్ళకి ఏమాత్రం ఇబ్బంది కలగకుండా morning breakfast, water, tea, biscuits, ఇతరత్ర సౌకర్యాలు సమకూర్చడం జరిగింది. అలాగే ఇప్పుడు లంచ్కి కూడా అరేంజ్మెంట్ చేయడం జరుగుతుంది. అలాగే చెరువు మాధవరంలో చార్మినార్ ఎక్స్ప్రెస్, కొండపల్లిలో గోదావరి ఎక్స్ప్రెస్ అవి కూడా ఆగిపోయి ఉన్నాయి. సో గోదావరి ఎక్స్ప్రెస్ని ఆర్టీసీ బస్సుల సహాయంతో విజయవాడ స్టేషన్కి తీసుకొచ్చి అక్కడి నుంచి ఒక స్పెషల్ ట్రైన్ అరేంజ్ చేసి వైజాగ్కి డిస్పాచ్ చేయడం జరిగింది. అలాగే చెరువు మాధవరంలో ఉన్న చార్మినార్ ఎక్స్ప్రెస్లోంచి కూడా ప్యాసింజర్స్ని విజయవాడ తీసుకురావడం జరిగింది. ఒక స్పెషల్ ట్రైన్ ద్వారా వాళ్ళని కూడా వారి గమ్యస్థానానికి చేరవేసే ప్రయత్నం జరుగుతుంది. కేసముద్రంలో రెండు వైపులా బ్రీచెస్ ఉండడం వల్ల సంఘమిత్ర ట్రైన్ వచ్చేసి అప్ అండ్ డౌన్ ట్రైన్స్ రెండు కూడా అక్కడ ఉండిపోవడం జరిగింది. స్టేషన్లోకి విధంగానూ లోపలికి వెళ్లే పరిస్థితి లేదు. అక్కడ లోకల్ పబ్లిక్ సహాయంతో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అవన్నీ అరేంజ్ చేయడం జరిగింది. అలాగే లంచ్ కూడా ఇప్పుడు అరేంజ్మెంట్ జరుగుతుంది. వాళ్ళను కూడా అంటే ఎవాక్యుయేట్ చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి.
ఇంకొక 2 రోజుల పాటు భారీ వర్షాలు పడే అవకాశం ఉందని చెప్తున్నారు. మన పరిధిలోకి వచ్చే వాటి విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోబోతున్నారు?
అది మనకి South Central Railway అంటే ముందుగానే వాతావరణ శాఖ హెచ్చరించిన విధంగానే మాన్సూన్ పెట్రోలింగ్ అంటే మాన్సూన్ అంటే ఇలాంటి సందర్భాలు వస్తాయని ముందుగానే అన్ని రకాలుగా ప్రికాషన్స్ తీసుకోవడం జరిగింది. అందుగురించి మిగతా చోట అన్ని చోట్ల కూడా ట్రైన్ మూవ్మెంట్ అనేది సాఫీగా సాగుతుంది. ఇక్కడ ముఖ్యంగా దాదాపు 40 సెంటీమీటర్ల వర్షపాతం ఒకే రోజు జరగడం వల్ల కొద్ది బ్రీచెస్ జరగడము, అది ట్రంక్ రూట్ అవడం వల్ల చాలా ట్రైన్స్ పైన ఎఫెక్ట్ పడడం జరిగింది.
సార్, ఇప్పటికీ చాలా ట్రైన్లు క్యాన్సిల్ అయ్యి ఆ విషయం తెలియక ప్యాసింజర్స్ అందరూ కూడా రైల్వే స్టేషన్ చేరుకున్నారు. వాళ్ళకి అక్కడ కమ్యూనికేట్ చేయడానికి ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
అయితే దీనికి సంబంధించి మనకు 139 అని రెగ్యులర్గా ప్యాసింజర్ని సౌలభ్యం గురించి ఉన్న నెంబరు, దాని ద్వారా సంప్రదించవచ్చు. అలాగే విజయవాడ, కాజీపేట్, ఖమ్మం, సికింద్రాబాద్ ఇక్కడ కూడా హెల్ప్ డెస్క్లు, హెల్ప్ లైన్ నెంబర్స్ ఇవ్వడం జరిగింది. నిన్న సాయంత్రం నుంచి ఈ హెల్ప్ లైన్ నెంబర్స్ టీవీలో స్క్రోలింగ్ అవుతున్నాయి, న్యూస్ పేపర్లో కూడా రావడం జరిగింది. వాటి ద్వారా ప్రయాణికులు, వారి బంధుమిత్రులు కూడా సరైన సమాచారం సేకరించి అనుగుణంగా వాళ్ళు మిగతా ట్రావెల్ ప్లాన్స్ను ప్లాన్ చేసుకోవడం జరుగుతుంది.
సార్, ఈ క్యాన్సిల్ అయిన వాళ్ళకి పేమెంట్ ఏ విధంగా రీచ్ అవుతుంది?
దానికి రైల్వేలో అన్ని రూల్స్ ఉన్నాయండి. ట్రైన్ క్యాన్సలేషన్ వాటికి సంబంధించి వాటికన్నిటి కూడా రైల్వే మనకి ప్రాపర్ పద్ధతులు ఉన్నాయి. దాని ప్రకారం రీఫండ్ అవన్నీ కూడా అరేంజ్ చేయడం జరుగుతుంది. అలాగే వాళ్ళకి అంటే ఇట్లా మధ్యలో ఇరుక్కపోయి ఇబ్బంది పడుతున్న వాళ్ళకి బస్సెస్ అరేంజ్ చేయడం, స్పెషల్ ట్రైన్స్ అరేంజ్ చేసి అంటే వాళ్ళ గమ్యస్థానాలు చేరే వరకు రైల్వే బాధ్యతగా చూసుకుంటుంది.
మొత్తానికైతే ఇప్పటివరకు కూడా 80 రైళ్లు అయితే రద్దు చేయడం జరిగింది. వీటికి సంబంధించి ప్రయాణికులు ఎవరైతే ఉంటారో వాళ్ళు 139 నెంబర్ కాల్ చేసినా లేకపోయినా ఏదైనా సమాచారం ఉన్నా కూడా రైల్వే అధికారులను సంప్రదించాలంటూ కూడా రైల్వే శాఖ అధికారులు అయితే CPRO Sridhar గారు అయితే చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వీరబాబుతో ఆర్కే hmtv రైలు నిలయం నుంచి.